హలో అందరికీ, welcome to our channel. ఈరోజు water melon juice సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. అలాగే హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, పిల్లలకు దాహం వేయకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. బయట జ్యూసులు తాగే కన్నా ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకోండి. పిల్లలకి ఇది ఇమ్యూనిటీ బూస్ట్గా కూడా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి వాటర్ మిలన్ని, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మీరు గింజలతోటే చేసుకోవాలి, మీకు గింజలు వద్దనుకుంటే గింజలు తీసేసి చేసుకోండి. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా చిన్న చిన్న పీస్లా కట్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని కట్ చేసిన ముక్కలన్నీ గిన్నె మిక్సీ గిన్నెలో వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, ఒకటి నిమ్మకాయ నిమ్మకాయ రసాన్ని ఇలా వేసుకోండి గింజలు తీసేసి. మీకు కావాలంటే అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, ఇందులో నేను వేస్తలేను. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మిక్సీ పట్టు మిక్సీ పట్టుకోండి. ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఈ ఎండాకాలంలో మనం కూడా తాగొచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళకు ఏ జ్యూసులు తాగరు కదా, ఈ జ్యూస్ తాగొచ్చు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇందులో ఏ షుగర్ ఏమి వాడలేదు కదా. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా ఒక కంటైనర్లో పోసుకోండి. మీకు కావాలంటే వడబోసుకోకుండా కూడా తాగొచ్చు. పిల్లలు తాగకపోతే వడబోసుకోండి, అంతే. చూడండి, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోని స్కిప్ చేయకండి. అలాగే ఇలా కొన్ని సాబ్జా గింజలు వేసుకోండి. పెద్దవాళ్ళు తాగాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకండి, మీకు కావాలంటే మీరు తాగాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.